Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా వలనే నాకు సహాయం కలుగును. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది ఏదైనా అవసరం వచ్చినప్పుడు వారికున్న ధనం పైన లేదా వారి యొక్క సామర్థ్యం పైన లేదా మనుష్యులపైన ఇలా వారు కలిగి ఉన్న వాటిపైన ఆధారపడుతూ ఉంటారు. కొన్నిసార్లు వారికి సహాయం కలగవచ్చు, కానీ చాలాసార్లు నిస్సహాయ స్థితిలో వారు ఉండిపోవాల్సి వస్తుంది. అయితే క్రైస్తవులమైన మనకు అటువంటి పరిస్థితి ఎప్పటికీ రాకుండా ఉండాలంటే మనము సహాయం కొరకు ఈ కనులు లోకం వైపు కాకుండా మనల్ని సృజించిన సర్వాధికారి అయిన క్రీస్తు వైపు చూడాలి. ఎందుకంటే ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు. అయితే కొంతమంది ప్రభువు నుంచి సహాయం కోరుతున్నా ఆయన పైన సంపూర్ణంగా విశ్వాసం ఉంచరు. అందువల్ల వారు కోరుకున్నవి పొందలేకపోతున్నారు. కీర్తనల గ్రంథము 28వ అధ్యాయం 7వ వచనం చూసుకుందాం. నీవు నిజంగా నమ్మితే ఆయన ఏదైనా చేయగలడు. ఆయన వంటి గొప్ప సహాయకుడు ఈ భూమి మీద ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నిజంగా దేవుణ్ణి నమ్మినట్టయితే ఆయన ఎటువంటి సహాయాన్నైనా చేయగలడు. ఆయన ఇచ్చే సహాయం కోసం నిరీక్షణతో ఎదురు చూస్తూ ఆయనలో నడుచుకుంటూ ఉందాం. ఇట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కృపామయుడా, మహోన్నత మహిమగల దేవా, నీ ఘనమైన నామముకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా, గడిచిన ఈ దినమంతయు మీ కృపలో కాచి కాపాడినందుకు వేలాది వందనాలు తండ్రి. అయా, ఈరోజు వాగ్దానం ద్వారా మీతో మాట్లాడారు తండ్రి. అట్టి వాక్యం మా హృదయంలో నింపుకొని వాక్యానుసారంగా నడుచుకునే కృపను మా అందరికీ దయచేయండి ప్రభా. అయ్యా, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినంటే యెహోవా వలనే మాకు సహాయం కలుగును ప్రభా. మీరు ఎటువంటి సహాయాన్నైనా మీ ఎడల నమ్మిక ఉంచితే మీరు మాకు సహాయం చేయగలిగే గొప్ప దేవుడు తండ్రి. అయా, మీరు సహాయం చేసేంతవరకు ఎదురు చూస్తూ ఉంటాం నాయనా. మీలో నిరీక్షణతో ఉండి మీలో నడుచుకుంటూ ఉంటాం ప్రభా. ఇట్టి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.